హాయ్ అందరికీ హాయ్. చూడండి, ఈరోజైతే బండ్లన్నీ యాన్యా కానీ ఉన్ని లేదు. బీద వాళ్ళము మేము, వ్యాపారం చేసుకునే వాళ్ళము. బండ్లు పెట్టుకున్నాము. బండ్లు పెట్టుకున్నామని మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి అందరి బండ్లు అన్నీ దొబ్బేస్తున్నారు. ఏడ బండ్లు లేకుండా చేస్తున్నారు. చూడి వచ్చి ఇక్కడ వచ్చి బయట వచ్చి బండి పెట్టుకొని కూర్చున్నాము, దిగులు చేస్తూ ఉన్నాము. వ్యాపారాలు లేక మాకు అగసాట్లు. వాళ్ళు వచ్చి బండ్లు దొబ్బడం, మేము మళ్ళా దెక్కపోవడము, మళ్ళా రావడము, మళ్ళా పెట్టుకోవడం. ఈ రోజంతా మా వ్యాపారాలే లేవు. ఎట్టుండే సరుకు అట్టనే ఉంది, ఏ రకంగా ఉండే సరుకు అట్టనే ఉంది. ఎట్లా బతకాలా మాలాంటి కష్టం చేసుకునే పేదవాళ్ళను? మీరు కూడా చూడండి. ఒకవేళ ఇలాగ చేస్తుంటే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఏమైనా బండ్లన్నీ దొబ్బేసి మాకు వ్యాపారాలు లేకుండా చేసి మేము అల్లాడి ఆకులు మేస్తున్నాము. మాకంటూ ఒక్కరు కూడా మా మీద ఎవరికి గవర్నర్ కూడా భయ బాధ అనేది లేదా? మాలాంటి కష్టం చేసుకునే వాళ్ళకు ఇలాగ తిప్పలు పెడితే మేము ఎలాగ బతకాలి? అందుకు మా బతుకులు ఇటున్నాయి. చూడండి మీరు కూడా. అందరికీ బాయ్. లైక్.